కాదయ్యా, ప్రతి ఇంటికాడికి వస్తామంటే మీరు వినాలంటారు.
సార్, మేము స్కూల్ గురించి మాట్లాడాలి సార్. మేము
చూడండి సార్, ఎన్ని బస్సులు పోతా ఉంది చూడండి సార్. 7:30 నుంచి స్టార్ట్ అవుతుంది సార్ బస్సులు పోయేదానికి.
చెప్పమ్మా.
ఎలా సార్ మేమంతా కూలి పోయేవాళ్ళు.
స్కూల్ అండి కూப்பிடுங்க.
రోడ్డు చూడండి సార్, రోడ్డు చాలా అధ్వానంగా ఉంది సార్.
స్కూల్ అండి కూப்பிடுங்கம்மா. స్కూల్ అండి రండి సార్ కొంచెం. సార్ స్కూల్ ఈడే సార్.
இல்ல இல்ல பரவாயில்லம்மா, யாரு கேட்கலன்னாலும் நான் உனக்கு ரோடு போட்டு கொடுக்கறதுக்கு நீ ஒரு ஆளை கேட்டேன்னா நான் போடுறேன். எல்லாமே கேட்டா ஒண்ணுதான்.
తిరుగుతా ఉండాం సార్ మేము. తిరుగుతా ఉండాం మేము.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరు ఏమైతే ఈ అర్జీ ఇచ్చి ఉండారో అట్లీస్ట్ ఒక 3 నెలల లోపల ఫస్ట్ అయితే నీళ్ళు ఇస్తాను. నీళ్ళు ఈరోజు ఎంక్వైరీ చేస్తా. నిజంగా ఇక్కడ ఏ బోరు పనిచేయాలో నీళ్ళు ఇబ్బంది ఉందంటే ఈ రోజే బోరు వేయిస్తా, ఓకేనా? రోడ్ అనేది కాంట్రాక్టరు ఎస్టిమేషను పని ఉంది కాబట్టి ఒక 3 నెలల లోపల మీ ఊరికి రోడ్ వేయిస్తా, ఓకేనా? రైట్.
సార్ మాకు స్కూల్ గురించి చెప్పండి సార్.
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, వాళ్ళకి చెప్పినా ఉండమ్మా.
నీళ్లు రోడ్డు మళ్ళీ సార్. మాకు ఫస్ట్ పిల్లలు స్కూల్ సార్.
మీరు స్కూల్ అడిగినారు ఆల్రెడీ, ఒకసారి వచ్చినారు, నాకు గుర్తుంది, అర్థమైనా? నేను ఇలా చూస్తే మీరు ఎప్పుడు వచ్చి స్కూల్ గురించి ఏం అడిగినారో ఒక నిమిషం ఉండి చెప్తా.
ఒకసారి ఆడు సార్, 3 సార్లు వచ్చిండము.
ఇప్పుడు లోకేష్ బాబు గారు స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినాక 16 స్కూల్ నుండి ప్రయోజనంలే అన్నిటిని ఒక జాగా చేసి మోడర్న్ స్కూల్ చేయాలని మంచి ఆలోచనతో వేరే స్కూల్ ఆపింది. ఇంకేం ఆపాలని కాదు, మీరు అడిగినట్టు 10 మందికి ఒక జాగా, 10 మందికి ఒక జాగా, 10 మంది ఏ ఆడ ప్రయోజనం లేకుండా 10 మందికి ఒక స్కూల్ ఉండి ఆయన చెప్పింది చెప్తున్నా. మీరు ఏది అడిగినారో మొన్న నేను అడిగా. ఆయన ఇంటెన్షన్ ఏముంది తెలుసా? ఒకే స్కూల్ని మంచి టీచర్స్ని ప్రొవైడ్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తే పిల్లలు బాగా చదువుతారు అని. మీకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది అంటే ఇక్కడ నుండి వేరే స్కూల్కి దానికి వ్యవస్థ చేయమని అడిగితే ప్లాన్ చేస్తా. స్కూలే ఉంది అంటే ఆడేమైంది, ఒక చిత్తూరు ఎం అగ్రహారంకి మాత్రం కాదు నిర్ణయం, స్టేట్ మొత్తం అన్ని స్కూళ్ళు మారుతా ఉండయా కాదు. ఇప్పుడు రోడ్డు అన్నారు అనుకో, ఉండమ్మా వినాలి, నేను చెప్పేది కూడా మీరు అర్థం. ఇప్పుడు మీరు చెప్పిందంతా విన్నా, మీకు సమాధానం చెప్పాలా వద్దా? మరి నేను ఎందుకు చెప్తున్నా, ఒకే స్కూలు ఆ బెంచ్లు బుక్స్ టీచర్లు మంచోళ్ళు ఉంటే మీ పిల్లలు బాగా చదువుతారు లేదా? ఆడొక స్కూల్ ఆడొక స్కూల్ ఆడొక స్కూల్ 4 స్కూళ్ళు ఉంటే ప్రయోజనం ఏమి? గవర్నమెంట్ నష్టపోతా ఉంది, పిల్లలు సరిగ్గా చదువుకోలేకపోతున్నారని ఇన్ఫ్రాస్ట్రక్చరు మోడర్న్ స్కూల్గా పెద్ద స్కూల్ని చేయాలని వారి ఆలోచన. ఇప్పుడు మీరు ఏం అడిగినారో, పోయేకి మాకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది అన్నారు, దాని గురించి ఆలోచిద్దాం. ట్రాన్స్పోర్ట్
ఆడికన్నా స్టెప్.
తిరుగుతా
సార్ అక్కడ ఉండేది మీరు చూడండి. క్లాస్ లో కూడా మేము స్ట్రెంత్ పెరిగి చూపిస్తాం సార్.
ఒకరు ఒకరు ఇప్పుడు ఆయమ్మ చెప్తా ఉంది, విన్నాక నువ్వు కూడా చెప్పింటా. ఇప్పుడు మీరందరూ అడిగినట్టే కలెక్టర్ గారి దగ్గరికి పంపించినా కదా, పోయారు కదా, కలెక్టర్ గారు కూడా రాసి ఉన్నారు. ప్రభుత్వం నుండి ఏదైనా గబగబాని రాదు. ఇప్పుడు నేను అనుకో రోడ్డు అడిగినారు లేదా బోర్ అడిగినారు, ఈ రోజే వేస్తానన్న, ఎందుకు నా చేతిలో పని. మిమ్మల్ని ఓట్లు అడిగినా మీరు ఓట్లు వేసినారు, నేను బోర్ అడిగితే బోర్ వేస్తా. స్కూల్ అనేది ఉండమ్మా కాదు, స్కూల్ అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అంటే ముఖ్యమంత్రి గారు మంత్రులు తీసుకోవాలి. మీరు చెప్పింది నేను పోస్ట్ చేసిన, అక్కడ నుండి సమాధానం వచ్చినాక ట్రై చేసి ఇక్కడే పెట్టిస్తా. ఆ లోపలే మీరు అయ్యోయ్యో అంటే నేను ఏం చేయగలుగుతాను?
అట్టనే
అయితే ఉండండి, ఉండ. తొలి అడుగు ప్రోగ్రామ్ ఉండమ్మా, తొలి అడుగు ప్రోగ్రామ్. వీళ్ళు స్కూల్ ఇక్కడ ఎక్కువ మంది స్ట్రెంత్ ఉండారంట. అది ఎంక్వైరీ చేసి కలెక్టర్కి ఒక నివేదిక తొలి అడుగు ప్రోగ్రాంలో అటెండ్ అయినాము, ఎక్కువ మంది ఊరు వారు మహిళలు ఇంత స్ట్రెంత్ ఉంటారు, ఈడే పెట్టాలని డిమాండ్ చేశారు. 99.9% రిటైన్ చేసేకి ఆ డిఈఓ గారికి కూడా చెప్తా, కొంచెం ఫాలోఅప్ చేసేయండి.
మేము స్ట్రెంత్ కూడా పెరిగి చూపిస్తాం సార్.
ఓకేనా?
మా స్కూల్ గ్రౌండ్.
ఎస్, ఇప్పుడు మీరు చెప్పినారు కదా, మీ ముందరే అధికారి కమిషనర్ గారికి చెప్పిన, నా పిఏకి ఏం చెప్తున్నా, ఇమ్మీడియట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ ఫస్ట్ అడిగిన క్వశ్చన్ స్కూల్ రిటైన్ చేయమన్నారు, చేయమని చెప్పారు. మీరు అడిగినారు, నేను ట్రై చేస్తూనే ఉండా. ఇప్పుడు ట్రై కాదు, ఈ ప్రోగ్రామ్ అయినాక నేను పోయి మాట్లాడతాను.
ఫుడ్ ఆపేసినారు సార్, అటెండెన్స్ లేదు సార్.
చెప్పిన
ఇప్పుడు ఫుడ్ ఆపేసినారు
ఇప్పుడు స్కూల్ అయిపోయింది, నేను చెప్పినా డెఫినెట్ గా చేస్తా, ఓకేనా?
పిల్లలు ఫుడ్ ఆపేసినారు సార్. అటెండెన్స్
ఎంఈఓ ఫోన్ చేయండి. ఫస్ట్ వార్డ్ లో ఉన్నాను, రండి. కాకపోతే ఇక్కడ ఇప్పుడు విలేజర్స్ అందరూ కోరిక ఏమంటే, ఈ ఎం అగ్రహారాలోనే ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంది స్కూల్ ఇక్కడ.
సార్, ఆ ఇష్యూ కలెక్టర్ గారితో డిస్కస్ చేస్తాం సార్.
ఏమన్నారు కలెక్టర్ గారు?
అది సార్ స్టేట్ ఇష్యూ చెప్తాము, అది చెప్పినాక చేద్దాం.
అది నేను కావాలంటే మనం ఎస్పీ గారి దగ్గర నుండి ఎక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూల్స్ గబాని డ్రాప్ చేస్తే మనకి పబ్లిక్ లో యాంటీ వస్తా ఉందని చెప్తాను.
వాయిస్ రావాలి.
మీరు ఏం చేస్తారంటే నాకు ప్రాపర్ దీన్ని ఎవరికి ఏం రిపోర్ట్ చేయాలనే ఒక ఇది చెప్తే ఇక్కడ స్ట్రెంత్ ని బట్టే రిటైన్ చేస్తాము. ఎందుకంటే ఇంత స్ట్రెంత్ మళ్ళీ వేరే ప్లేస్ కి ట్రాన్స్ఫర్ కావాలంటే వాళ్ళ ట్రాన్స్పోర్ట్, వాళ్ళు అంతా వర్క్ చేసుకునే లేబర్, వాళ్ళు పనికి పోవాలా స్కూల్కి పంపించాలనేది చాలా కన్ఫ్యూజన్స్ ఉంది. మీరు నాకు దీన్ని ప్రాపర్ గా చెప్తే నేను కన్సల్ట్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడే రిటైన్ చేస్తాను. కలెక్టర్ గారికి కూడా నేను మాట్లాడతాను ఇవాళ.
ఇదే DO గారు మేము కలెక్టర్ గారు మాట్లాడతాం.
స్టేట్ కాబట్టి
ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ లో ఎక్కడ ఇబ్బంది రాలేదు, నియోజకవర్గంలో ఇబ్బంది రాలేదు. ఈ ఎం అగ్రహారం ఒకటే ఇంత పర్టికులర్ గా అడుగుతున్నారు కాబట్టి దీన్ని రిటైన్ చేసేకి నేను రిక్వెస్ట్ చేసుకుంటాను. రైట్, ఇంకా దీనివల్లదా? ఓకే, కొంచెం మిస్కమ్యూనికేషన్ ఉంటుంది. అధికారం ఒకరిది, ప్రభుత్వం ఒకరిది, నాయకుడు ఒకరు కాబట్టి ఇంకా పైన రాదు. ఇంకా పైన మా పార్టీ ఇన్ఛార్జీలు అందరూ ఉండారు కాబట్టి అడ్మినా. ఇప్పుడు వీళ్ళకి దీపం పథకం కింద డబ్బులు పడలేదంటే ఎలా?
పడ్డం లేదు సార్. ఈకేవైసీ పెండింగ్ ఉంది సార్. గ్యాస్ స్టేషన్లో ఈకేవైసీ
లేదా ఉందమ్మా. ఇప్పుడు ఒక పని చేయి చూడమ్మా, ఏడ వెంకటేష్ నువ్వును ప్రతిభ ఇంకెవరు ఉండారో మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఇంటికి వీళ్ళని పెట్టుకొని తిరిగి మొత్తం ఏం ప్రాబ్లమ్స్, ప్రభుత్వం ఏం ఎవరికి వస్తుంది, ఎవరికి రాలే, ఎవరికి ఎలిజిబుల్ ఉండి కూడా పెండింగ్ పెట్టుండారో ఒక లిస్ట్ రెడీ చేయండి. నేను ఒకరోజు ఇటు కాకుండా ఇండిపెండెంట్ గా వచ్చినప్పుడు సచివాలయం స్టాఫ్ ఈ పెండింగ్ ఇష్యూస్ ని క్లియర్ చేసుకోదాం, ఓకేనా? నేను బోర్ వేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తా, ఓకేనా? చెప్పమ్మా. లేదు ఇప్పుడు ఉంటాను ఈ శుక్రవారం మీరు వచ్చేయండి, నేను ఎంఆర్ఓ గారికి చెప్పి వెరిఫై చేపిస్తాను. ఇప్పుడు వస్తారమ్మా, నాకు ఇప్పుడే కదా నా నోటీస్లో పెట్టినాము, శుక్రవారం రమ్మన్నా వచ్చిన తక్షణం నేను చేపిస్తాను. నమస్తే అమ్మా. దీపం పథకం అదేనమ్మా, అందరూ అంటే ఆమె ఎవరు నీకేం కావాలి మరి? అమ్మకి వస్తే కూతురికి వచ్చినట్టే కదా. అందరు తలా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలంటే ఏమవుతుంది చెప్ప? నీకు కూడా అమ్మ వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? ఏం పని చేస్తారు మీరు? ఇంట్లో హౌస్ వైఫ్ అనాలి. ఇప్పుడు దీపం పథకం సిలిండర్ వస్తుందా? సిలిండర్ రాలేదు, ఎందుకు? పెన్షన్ వచ్చినప్పుడు సిలిండర్ ఎందుకు రాలా? నమస్కారం. ఇప్పుడు వీళ్ళకి పెన్షన్ వస్తా ఉంది, సిలిండర్ రాలేదంటే
ఒకసారి
డబ్బులు ఇస్తున్నారమ్మా.
ఒక్కొక్కరికి పడింది, ఒక్కొక్కరికి పడలేదు సార్.
లింక్ అప్లోడ్ చేశారా?
అవునా?
ఆధార్ లింక్ చేశారమ్మా?
అది ఇంకేం లేదు సార్.
మొత్తము account number, Aadhaar card link చేశారా?
అన్ని చేసినాం సార్. ఒక్కొక్కరికి పడతా ఉంది, ఒక్కొక్కరికి పడడం లేదు సార్. అది
ఈ పెన్షన్ వస్తా ఉంది కూతురు, వీళ్ళకి ఇది సిలిండర్ పడలేదంటారు ఎలా? ఎక్కడ వాళ్ళు రాలేదా? ఏడున్నారు? ఏమ్మా మీరు ఏడుండేది?
ఇదే సార్.
పైన మీకు పెన్షన్ వస్తా ఉందా మీ ఇంట్లో?
వస్తుంది సార్. మా నాన్న వికలాంగులే కష్టపడున్నాడు సార్. 4000 వస్తుంది సార్. దానికి ఏం చేసేది నేను అర్థం కావడం లేదు సార్.
అదే ఇప్పుడు రానే ఉండే, అందుకే సచివాలయం వాళ్ళు ఈ సదరన్ సర్టిఫికేట్ తీసుకుంటారా? ఎంత పర్సెంట్? మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ నెల రోజులు
మైక్ పైకి ఎత్తాలి.
తొలి అడుగు అనే ఈ కార్యక్రమం ఈ ఎంకే అగ్రహారం నుండి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల సమయంలో కూడా ఇక్కడే కనికలమ్మ టెంపుల్లో పూజ చేసి ఇక్కడ నుండే ప్రారంభించి అద్భుతమైన విజయాన్ని ఈ క్లస్టరు ఈ వార్డు నుండే నాకు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజలు ఇంకా కొన్ని వారి కోరికలు అంటే ఇక్కడ ఏవైతే అవసరాలు ఉన్నాయో రోడ్డు కావచ్చు, అలాగే మశానానికి రోడ్డు కావాలని అడగడం జరిగింది. సచివాలయం కొద్ది దూరంగా ఉంది, ఎందుకంటే ఇది పెద్ద వార్డు కాబట్టి ఈ వార్డులో ఉంటే బాగుంటుందని వారి కోరికలన్నింటినీ కూడా స్వీకరించాము. అలాగే మా సంవత్సరం రోజులు గడిచిన ప్రభుత్వంలో ఏవైతే పెన్షన్ల సమయానికి అంటే ఇచ్చిన మాట ప్రకారం మొదటి రోజు 1వ తేదీ, ఇన్ కేసు 1వ తేదీ ఆదివారం వస్తా ఉంటే 31వ తేదీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలంతా కూడా మేము ఇచ్చిన పెన్షన్ పట్ల సంతోషంగా ఉండారు. అలాగే మొన్న విద్యా దీవెన కింద మా ముఖ్యమంత్రి గారు 8,500 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైతే విద్యా దీవెన పడిందో వారంతా కూడా చాలా సంతోషంగా ఉండారని వ్యక్తం చేశారు. కాబట్టి దానికి కూడా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా అనేక సంక్షేమాలు, అన్నా క్యాంటీన్ పెట్టడం కానీ, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చిన ప్రకారం ఆగస్టు 15 నుండి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మహిళలకి 1500 రూపాయలు ఇస్తామని సూపర్ 6 లో భాగంగా ఎలక్షన్ సమయం ఏమైతే చెప్పామో అది కూడా రానున్న 2-3 నెలల్లో ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గడిచిన ఈ ఒక్క సంవత్సర పరిపాలనలో చాలా సంతోషంగా ఉన్నామని వ్యక్తం చేశారు. కావున ఇంకా వారు ఏవైతే కోరికలు కోరారో వాటిని కూడా అయినంత త్వరగా వారు అడిగిన కోరికలు నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక సమస్య ఎక్కువ శాతం ప్రజల్లో నుండి అర్జీ రూపంలో రావడం జరిగింది, అడగడం కూడా జరిగింది. మా education minister and IT minister Nara Lokesh గారు ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో అత్యధిక స్కూల్స్ ఉన్నాయే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, సరైన వ్యవస్థ లేకపోవడం, అక్కడ కోచింగ్ టీచింగ్కి టీచర్లు లేకపోవడం, వీటన్నిటినీ ఆయన ఒక సంవత్సరంలో ఆయన దృష్టికి రావడంతో ఈ ఎన్ని స్కూల్స్ ఉందని కాదు, ఉన్న స్కూల్ మోడర్న్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతో సెగ్రిగేట్ చేసి ఎక్కడైతే పెద్ద స్కూలు స్థలము అన్నీ ఉన్నాయో వాటిని సమన్వయం చేసుకుంటూ అదర్ స్కూల్స్ని కొన్నిటిని తీసేయడం జరిగింది. సో ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు కాబట్టి మాకు స్కూల్ని రీటైన్ చేయమని అడిగారు. ఖచ్చితంగా వారు అడిగిన కోరికని మా ముఖ్యమంత్రి ప్లస్ మంత్రి దృష్టిలో తీసుకుపోయి పెట్టి సాధ్యమైనంత వరకు ఇక్కడే రీటైన్ చేయడానికి ఇప్పుడే ఎంఈఓ గారితో, ఈఓ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా ఈవినింగ్ కలిసి ఖచ్చితంగా ఈ ఎమ్మ అగ్రహారంలో ఉండే విధంగా ఆ స్కూల్ని చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
అన్న, నా పేరు ప్రతిభ. ఈరోజు ఎమ్మెల్యే గారు ఫస్ట్ వాటికి రావడం జరిగింది. తొలి అడుగు భాగంలో ఈరోజు మురకంబట్టు అగ్రహారంకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క ఇంటింటికి తిరగడం జరిగింది. ఫింక్షన్స్ అయితే కరెక్ట్గా వస్తున్నాయా, ఇక్కడ ప్రజల ప్రాబ్లం ఏమి అనేది మెయిన్గా ఇంటింటికి వచ్చి అందరినీ అడగడం జరిగింది. ఇక్కడ ప్రజలైతే కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పారు. అవి కూడా నేను తీరుస్తానని ఇప్పటికిప్పుడే ఆ మున్సిపల్ ఆఫీసర్ని రమ్మని చెప్పి ఇక్కడ ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి వెంటనే బోర్ అయితే ఏమి, ఆర్ఓ వాటర్ అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి వెంటనే శాంక్షన్ చేయండి అని మా ముందరే సంతకం పెట్టించారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారన్న, చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you so much sir.
Telugu Desam.
జై టీడీపీ.
జై శ్రీ జై లోకేష్ బాబు.
ఓకే, అంతే. ఫస్ట్ వార్డ్ ఇన్ఛార్జి. మొట్టమొదటిగా ఈరోజు ఎమ్మెల్యే గారు సూపర్ 6 అని ఎంక్వైరీ వచ్చినారు. ఈ అమ్మ ఒడి అదంతా ఎట్లా వస్తుంది, తల్లి వందనము అదంతా ఇచ్చినారు.
తల్లికి వందనం.
మెయిన్ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ వచ్చి మార్చాలని ప్లాన్ చేసినారు. అది ఇక్కడే మార్చాలని, ఇక్కడే ఉండాలనేసి చాలా ఇంట్రెస్ట్ ఎత్తుకున్నారు. మళ్ళీ రోడ్డు గురించి 20 లక్షలు శాంక్షన్ చేయించినారు. ఈ మళ్ళీ బోరాలు ఈరోజు నైట్కి వేపిస్తామని చెప్పినారు. కొన్ని సమస్యలంతా ఈరోజు తీర్చినారు. వచ్చింది ఆయన మీ ఇమీడియట్లీ చేయించినారు.